సీఎం రేవంత్ రెడ్డి కొల్లాపూర్ నియోజకవర్గ పర్యటనపై మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్దన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. రేపు కొల్లాపూర్ నియోజకవర్గ పర్యటనకు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నారని. Point Young India International School శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొననున్నారని తెలిపారు. ఈ శంకుస్థాపన వేదికకు కొద్దిదూరంలో ఉన్న పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు సందర్శన మాత్రం సీఎం షెడ్యూల్లో లేకపోవడం శోచనీయమని విమర్శించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై రేవంత్ రెడ్డికి ఎందుకింద నిర్లక్ష్యమో అర్థం కావడం లేదని అన్నారు. పాలమూరు బిడ్డను అని చెప్పుకుంటూ ఈ జిల్లాకు రేవంత్ రెడ్డి అన్యాయం చేస్తున్నారని విమర్శించారు. కేసీఆర్కు పేరు వస్తుందనే తొంభై శాతం పనులు పూర్తయిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయడం లేదని అన్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తికి కొల్లాపూర్ పర్యటనలోనే చర్యలు ప్రకటించాలని డిమాండ్ చేశారు.
బిడ్డ అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఫౌండేషన్ వేయబోతున్న స్కూల్ సమీపంలోనే, అంటే కొల్లాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు యొక్క సైటు ప్రాజెక్టును సంద సందర్శన వారి యొక్క టూర్లో లేకపోవడం దురదృష్టకరం. ఏదైతే పత్రికల్లో మేము చూసినామో ఎక్కడ కూడా పాలమూరు ప్రాజెక్టు సంబంధించినటువంటి ప్రాజెక్టు సందర్శన గురించి కనీసం చిన్న సమాచారం కానీ ఏది కూడా లేకపోవడం దురదృష్టకరం. మరి వారు వారి మామగారి కీర్తిశేషు జైపాల్ రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు ప్రాజెక్టుకు. మరి ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయడంలో పూర్తిగా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి మోటార్లు ఒక మోటార్ ఆన్ చేసి నార్లాపూర్ రిజర్వాయర్ దగ్గర నీళ్లు దుంకించే మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది పాలమూరు ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసింది ప్రభుత్వం, గత ప్రభుత్వం అని. అక్కడ ఉన్నటువంటి పెట్టిన మోటార్లు, తవ్విన కాలువలు, కట్టిన రిజర్వాయర్లు అందరూ యావత్ అందరు కూడా అందరు తెలుసు ఎవరు చేసినారంటే కేసీఆర్ గారు చేసినారు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. అయ్యా, కేసీఆర్ గారు తొంభై శాతం పనిచేస్తే ఈ ప్రభుత్వం తట్టెడు మట్టి కూడా తీసి పక్కన వేస్తలేదు. ఈ ప్రభుత్వానికి పాలమూరు ప్రజలపైన ఎంత ప్రేమ ఉంది, పాలమూరు రైతాంగం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతా ఉందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి వీళ్ళు గతంలో ఏదైతే మొన్న మొన్న జూరాల నుంచి కనీసం